హాయ్ దోస్తులు, అందరికీ నమస్కారం. Welcome back to mana village comedy. Part 2 పెళ్లి చూపుల వీడియో చూసిరు కదా దోస్తులు. త్వరలోనే పార్ట్ 3 కూడా చేస్తాం. అంతకంటే ముందు మీకు ఒక విషయం చెప్పాలనుల్లా. అదేనుల్లా, హోలీ పండుగ వస్తుంది కదా, మన ఊర్లల్లా కాముడు ఎట్లా ఆడతారు చిన్న చిన్న పిల్లగాండ్లు, దాని గురించి ఒక వీడియో చేసినాం చూడుర్రి, మంచిగా కామెడీ ఉంటది. అవునుల్లా, ఈ వీడియో మంచి కామెడీ ఉండబోతుంది. ఇంకా మన గర్ల్స్ ఆడే కామెడీ వీడియో కావాలనుకుంటే వెంటనే కామెంట్ చేయుర్రి దోస్తులు. మీరు పెట్టే కామెంట్లు బట్టే మేము వీడియో అప్లోడ్ చేస్తాం దోస్తులు. అవును దోస్తులు, మీరు వెంటనే కామెంట్ చేయుర్రి. గర్ల్స్ ఆడే కామెడీ వీడియో కావాలనుకుంటే మీరు తొందరగా కామెంట్ చేస్తే మేము తొందరగా వీడియో అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాం. మా ఈ కామెడీ వీడియోకు మంచి లైక్లు, మంచి కామెంట్లు వేయరు దోస్తులు. ఇట్లనే మంచి మంచి వీడియోలు మేము ముందుకు తీసుకురావడానికి ట్రై చేస్తాం. మీరైతే మాకు మంచి సపోర్ట్ ఇస్తారు. మీ సపోర్ట్ తోటే మేము ఇంత ముందుకు వచ్చినాం. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇట్లనే ఉండాలని కోరుకుంటున్న దోస్తులు. మాకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున మా ధన్యవాదాలు. అవును దోస్తులు, మీరైతే మాకు మంచి సపోర్ట్ ఇస్తారు. ఇట్లనే మీ సపోర్ట్ ఎప్పటికీ ఉండాలని కోరుకుంటున్నా. ఇక మన ఛానల్ అయితే అందరు సబ్స్క్రైబ్ చేసుకోరి, లైక్లు చేయురి, కామెంట్లు చేయురి. బాయ్ దోస్తులు, మరి వీడియోలోకి పోదామా? బాయ్ దోస్తులు.
ఓర్ని అక్క, అందరు ఇక్కడనే ఉన్నారు కదా, ఏం చేస్తారు ఈడ? అరే చింటిగా, ఏం చేస్తానవురా? అత్తనా నేను. అరే చింటిగా, నీకోటి విషయం చెప్పాలిరా.
ఏంటిది రా బన్నిగా, నువ్వు ఏం విషయం చెప్తావు నాకు? కొంపదీసి జున్నుకి నువ్వు ప్రపోజ్ చేసినావా?
ఏ చీ, నేను దానికి ఎందుకు ప్రపోజ్ చేస్తారా?
ఏ నాకు మా తెలుసు కానీ ఏ మొత్తం వేరే ఉన్నదిగా.
అరే నీకేం తెలుసురా, నాకెందుకు చెప్తలేవు? నా దగ్గర ఏమో దాస్తారురా మీరిద్దరు.
ఏ దాసులు లేదు దోసులు లేదురా, ఏం లేదురా. ఇగో మన పక్కూర్లా జాజిరి ఆడతారా. అరే మనం జాజిరి ఆడదాంరా, మనం కూడా మనకు ఫుల్ డబ్బులు వస్తాయిరా. అరే ఆ డబ్బులు వస్తే మనం అందరం కలిసి లాస్ట్ రోజు థమ్స్అప్ కొనుక్కుందాం, చిప్స్ కొనుక్కుందాం, మంచిగా ఎంజాయ్ చేద్దాంరా.
అవునరా బన్నిగా, పక్కూర్లా ఎప్పటి నుండో ఆడతారు, నేను కూడా చూసిన. మనం కూడా ఆడదాం, మనకు కూడా ఫుల్ డబ్బులు వస్తాయి.
అరే ప్లీజ్ రా, నన్ను కూడా ఆడిపించుకోర్రా మీతోని.
అరే ఆడదాం గాని ఈ మోడల్ పొట్టుని మనం అస్సలు ఆడిపించుకోవద్దురా.
అరే ఎందుకు ఆడిపించుకోవద్దురా అని?
అరే నిన్న మేము ఇద్దరం కలిసి దుకాణంలోకి పోయినాంరా. దుకాణంలోకి పోతే అక్కడ 2 చాక్లెట్లు కొన్నారు రా వీడు. ఒకటి ఇరా అంటే నాకు అస్సలు ఇవ్వలేదురా, పంది తీరు తిన్నారా ఒక్కడే. అందుకేరా ఇన్ని మనం ఆడిపించుకోవద్దురా.
ఏ అబ్బా, నేను మళ్ళా కావాలంటే కొనిత్తరా మీకు, నన్ను కూడా ఆడిపించుకోర్రా.
అరే మనం అన్ని కూడా మనతోటి ఆడిపించుకుందాం రా. మన ఇద్దరం ఎట్లా ఆడతాం? జాజి ఆడరాదు కదా, ఇద్దరు ముగ్గురు అయితే మంచిగా వస్తుంది. ఇక ఆడు మనకు చాక్లెట్లు కొనిస్తా అంటాడు కదా, ఏం కాదు పాపం. ఇక అన్ని మనతోటి ఆడిపించుకుందాం రా.
అయితే సరేరా మాటలు పుట్టాడు. అరే నువ్వు కూడా మాడరా మాతోటి. కాకపోతే చాక్లెట్ కొనియాలి మా ఇద్దరికి. మరి చాక్లెట్ కొనిస్తేనే ఆడాలి మరి నువ్వు.
సరేరా, అయితే మీకు పెద్ద చాక్లెట్ కొనిస్తా మీ ఇద్దరికి, సరేనా? అరే మనకు మరి పాటలు రావు కదరా, ఎట్లరా మరి?
ఏ నాకు వచ్చురా, బొచ్చుడు పాటలు నాకు.
అవునారా, నీకు ఏం పాటలు వచ్చురా? అబ్బాయి ఒకసారి పాడరా ఒకసారి.
అవ్వా ఇంత బుచ్చ ఉంటాయి అవ్వా.
అరే బన్నీగా, నువ్వు గా పాట పాడుతున్నావేందిరా బుచ్చపుల్ల లెక్క?
అవునరా, సేమ్ బుచ్చపొంతిరా అంటాన్రా. ఛీ, నీ అవ్వ గిట్ల వాడతానమేందిరా నువ్వు? అరే మనం గిట్ల వాడినామనుకో నిజంగానే బుచ్చపొల్ల తీరా అనుకుంటారా మనల్ని.
ఏ మాటలు పడ్డాడా, అట్టిగానే అన్నారా, మీరేమంటారు అని.
నీ అవ్వ అట్టేనే అన్నావురా, సేమ్ గిట్లనే వాడతావు కావచ్చు మరి మనకైతే అనుకునేగా.
అరే చింటుగా, మీ బావళ్ళు జాజిరి ఆడతారు కదరా, మనం కూడా ఆడదాంరా అందులోనే. ఎట్లా మనకు పాటలు రావు, మనం పాడినా కూడా ఆటన రూపాయి ఇస్తారా. అరే అందుకే మనం మీ బావలతో ఆడదాంరా. నువ్వు మీ బావని అడుగురా. ఇప్పుడు అవి అక్కడ కూర్చున్నారు కదరా, గద్దె మీద కూర్చున్నారా, ఏమో మాట్లాడుకుంటారు, మనం పోయి అడుగుదాంపా.
సరేరా బన్నీగా, మనం పోయి మా బావను అడుగుదాం. నేను అడిగితే మా బావ నన్ను ఆడిపించుకుంటారా?
ఏంటిదిరా చింటగా, నీ గ్యాంగ్ వేసుకుని ఎందుకో ఇటు వచ్చినావు?
అబ్బా బావ, సాయంత్రం మీరు జాజిరాడ పోతారట కదా, అబ్బా మేము కూడా మీతో పాటు వస్తాం బావ, మేము కూడా ఆడుకుంటాం మీతో పాటు.
చల్ మీరు అద్దే అద్దురా. ఒకడేమో కాలు నొత్తనే అంటాడు, ఒకడు ఏలు నొత్తనే అంటాడు, ఒకడు దొడ్డికి పెడతాను అంటాడు, ఒకడు ఉచ్చబోతా అంటాడు. చల్ మీతో పెద్ద దండగా మీతో అద్దు, మీరు ఇంటికాడ ఉండరు.
అరే అట్లెందుకు అంటున్నావురా, మనతోటి వీళ్ళని కూడా తీసుకుపోదాం రా, కొంచెం మంది కూడా ఎక్కువ కనబడతారా, మనకు ఫుల్ డబ్బులు ఇస్తారు. ఓకేనారా? ఇంకా సంచులు కూడా మోస్తారా వీళ్ళే, మనం మంచిగా ముందు పోవచ్చు.
అరే ఏంటిదా ఇంకా చెట్టు కింద అప్పటి నుండేమో బాగా ముచ్చట్లు పెట్టుకుంటారు.
అరే వాళ్ళు జాజిరాడ పోతారట్రా అందరూ. ఇగో నేను అప్పటి నుంచి ఇటే చెవు పెట్టింటన్నా, నువ్వు ఇంటలేవు బిత్రోనివి.
అబ్బా కొడుకా, జాజిరాడ పోతారా రాళ్ళు? మనం కూడా పోదాం రాళ్ళతోటి, మనల్ని ఆడిపించుకుంటారా మరి?
ఏ ఆడిపించుకుంటారా, గా జాజిర ఆడిపించుకోరా రా? ఏ మా ఆడిపించుకుంటారా, పోయి అడుగుదాం పారాదు. ఒకవేళ ఆడిపించుకోకపోయింది అనుకోరా, మా బాపమ్మతో చెప్పి అలా బద్దలు వాళ్ళు కొట్టిత్తా.
ఏ గంతే అంటావారా ఇక?
ఆ గంతేరా మరి, పోయి అడుగుదాంపా, లేకపోతే చల్ నడు. అరే బాలుమామ, మేము కూడా జాజిర ఆడతాం రా నీతోటి.
అరే గింతమంది అయితే ఎట్లరా, బాగా మంది అవుతారు కాదురా. ఏ ఏం కాదురా, బాగా మంది ఉంటేనే ఫుల్ డబ్బులు వస్తాయిరా. ఏం కాదు, అందరం కలిసి ఆడదాం. సరేరా అందరం ఆడదాం, కానీ సాయంత్రం 6 గంటలకు రారు అందరు కలిసి, ఓకేనా? అరే రాంగా 2 సంచులు పట్టుకొని రారా, కొందరు బియ్యం పోతారు, కొందరు మక్కలు పోతారు రా. పైసలు ఇచ్చేటోళ్ళు పైసలు ఇస్తారు, ఓకేనా రా? సరే మామ, 6 గంటలకు వచ్చి ఈడ కలుసుకుందాం అందరం, ఓకేనా? ఏ సరేరా, 6 గంటలకు రాపుర్రి, అందరు ఇంటికి పోర్రి. ఇప్పుడు ఇది వచ్చేటప్పుడు ఇంత ఎక్కువ తక్కువ తినిరారా. అరే ముందే చెప్తానరా, వచ్చిర్రనుకో 10 దాకా ఎవ్వడు ఇంటికి పోవద్దు, ఓకేనా? అట్లయితేనే రారి.
6.5 hours later.
అరే అందరు వచ్చి రారా. అరే మీ అందరికి ముందే చెప్తానా, మధ్యలో ఎవరన్నా వేరనుకో 100 రూపాయలు ఫైన్ రా. అబ్బ కొడుకా, 100 రూపాయలు ఫైనారా?
మరి అర్జెంటుగా ఉచ్చత్తే బయటికి పోవచ్చా అన్న?
ఏ ఉచ్చలేదు గిచ్చలేదురా, మూసుకొని ఇక్కడనే 10 రాక ఆడాలి. ఎవడన్నా బయటికి పోతే 100 రూపాయలు ఫైను.
అవ్వతోడే, ఈ ఉచ్చను 10 రాగా పట్టుకున్నాడు ఎట్లా? ట్యాంక్ మొత్తం నిండిపోతుంది కదా.
అరే నీకు బన్నీగా ఉచ్చ బాగత్తే లాగుల్నే పోసుకోరా.
అన్న దారిలా ఉచ్చ పోసుకోమంటావా? దారిలా పొంగ పొంగ పోసుకోర్రా ఇక, ఇది ఒక్కసారే ఛాన్స్ ఇక.
పొంగ పొంగ ఎట్లా పోసుకుంటారా అన్న, నాకు అర్థమైతలేదు.
నేను ఇప్పుడు నీకు పోసి చూపెట్టన్నారా నీకు?
అన్న ఒకసారి పోసి చూపెట్టన్నా చూద్దాం.
నువ్వు గాంతో ఎందుకు పెట్టుకుంటున్నావురా, ఆడసలే తీట పోరడు. అరే బన్నీగా నీకు బాగా అవుతుందిరా, నడు పోడా, పోదాం పార్రిగా, లేట్ అవుతుంది.
సరే పోదాం పార్రయ్య. అరే చింటుగా, గీ సూట్ కేసు పట్టుకుని వచ్చినవేందిరా నువ్వు? బియ్యం పోతే ఏడ పడతావురా మరి?
అరే బన్నీగా, నేను లుంగి కట్టుకొచ్చుకున్నది ఎందుకు అనుకుంటున్నావురా? వాళ్ళు బియ్యం పోతే నా లుంగిలో పట్టుకుంటా, అందుకే కట్టుకొచ్చిన లుంగి.
అరే నీ పాట పాడతా, పాడుర్రా మీరు అందరిగా. రింగు రింగు బిల్ల రూపాయి దండ. అరే పాడుర్రా అందరూ, బిత్తిరి ముఖాలు వేసుకొని చూస్తారేంద్రా?
పాడతామన్నా, వాళ్ళు వెళ్తలేరు కదా అన్న.
అరే మనం పాడితే వాళ్ళు వెళ్తారా, మనం పాడక ముందే వెళ్తారా వాళ్ళు?
అయితే వాడతామన్నా, నువ్వు వాడు.
రింగు రింగు బిల్ల రూపాయి దండ.
రింగు రింగు బిల్ల రూపాయి దండ.
దండ కాదురా దామర మొగ్గ.
మొగ్గ
కాదురా మోతుకు నీడ.
మొగ్గ కాదురా
నీడ కాదురా నిమ్మల బావి.
నీడ కాదురా నిమ్మల బాయి.
అబ్బా బావ, ఇంకా ఎవరు వెళ్తలేరేంది ఇంట్లో నుండి? మనం ఇంకెంతసేపు పాడాలి? ఒక్కింటికన్నే గింతసేపు పాట పాడదామా?
అత్తర్రా, మీరైతే వాడుర్రి.
ఏంటిదిరా పోరగాళ్ళు గింత ముందు నుంచి ఆట ఆడతారు, మీకు ఏడ పని లేదు. లాస్ట్ రోజు ఎత్తా పోర్రా పోరగాళ్ళు, ఇప్పుడైతే ఏం లేవు నడువురి.
ఓ అమ్మా, ఫస్ట్ ఫస్ట్ మీ ఇంటికి వచ్చినామమ్మా, ఏదన్నా ఒకటి ఇచ్చి పంపుర్రి.
మీకు 10 రూపాయలు మా ఇత్తా గాని ఒక మంచి పాట పాడరు పిల్లగాళ్ళు.
ఆ, సరే పాడతామమ్మా. అరే పాడుర్రా అందరూ. పొంగ పొంగ పలాస.
ఏ పిల్లగాళ్ళు, ఎప్పటికి గయ్యే పాటలా? కొత్త పాటలు పాడుర్రి. గా సినిమా పాటలు లేకుంటే గా జానపదాల పాటలు మంచి అత్తనే. ఇప్పుడు గా దారి పొంట అత్తండు వాడతారా? వాడితే నీకు 100 రూపాయలు ఇత్తా.
అరే ఆ అమ్మ 100 రూపాయలు ఇస్తుందట్రా. దారి పొంట అత్తారు అనే పాట పాడదాం పట్టుర్రు అందరూ.
ఆ సరే అన్న, పాడదాం. దారి పంటత్తారు, దారి పంటత్తారు, దారి పంటత్తారు.
అరే బన్నీగా, ఆ పాట కాదురా, అది వేరే పాటరా, నేను పాడ తినుర్రి. దారి పొంటత్తాండు దవ దవత్తాండు దారిద్దునా పోనిద్దునా, జోరు మీద అత్తాండు కారు మీద అత్తాండు పోనిద్దునా అనిద్దునా, దారి పొంటత్తాండు రానిద్దునా, తొవ్వ పొంటత్తాండు పోనిద్దునా, నాయనక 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 వస్తాండు పోనిద్దునా అనిద్దునా.
ఓ పిల్లగా, ఆనిత్తా ఆనిత్తా అనుకుంటా ఒకసారి ముడ్డాట ఆనిత్తాను ఇట ఆనిత్తాను, భలే గమ్మత్తు వాడతానవయ్యా పాట. ఇగో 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 మస్తు వాడిరు కానీ ఇగో 100 రూపాయలు తీసుకోరు. ఇగో పిల్లగా, ఇగో పట్టు 100 రూపాయలు, భలే గమ్మత్తు వాడినవయ్యా పాట.
అరే ఈ అమ్మ 100 రూపాయలు ఇచ్చిందిరా, వేరే ఇంటికి పోదాం పార్రా ఇక.
ఏ 100 రూపాయలు ఇచ్చింది అమ్మా, thank you అమ్మా. ఏ పిల్లగాళ్ళు మళ్ళా గిట్ల వచ్చారు, ఇప్పుడే 100 రూపాయలు ఇచ్చిన మళ్ళానైతే ఇయ్యా.
అబ్బా అన్న, మనకు 100 రూపాయలు వచ్చినాయా అన్న? థమ్స్అప్ కొనుక్కొని తాగుదామా?
ఏ చెల్లి, అరే ఏందిరా నువ్వు, వచ్చిందే మనకు 100 రూపాయలు రా అంటే. లాస్ట్ రోజు మనం పంచుకోవాలి అందరం, ఇప్పుడు కాదు అప్పటిదాకా ఎవ్వరు కూడా ఒక్క రూపాయి అడగద్దురా.
అట్లనా అన్న, అట్లయితే సరే.
ఓ పిల్లగాళ్ళు ఎటో వచ్చిరేందురా అందరూ కట్టకట్టుకొని.
ఓ అవ్వా, మేము జాతర ఆడడానికి వచ్చినావా?
ఏదుర్రా మీ జాజిరాట, ఏందో నా ఇంటి ముందుకొచ్చి ముచ్చట పెడతారు అప్పటి నుండి, ఒక్క పాటన్నా ఎవరు వాడతలేరు.
ఆ పాడతామవ్వా, ఏం పాట పాడమంటావు?
మనిషికి ఒక్కొక్క పాట పాడురుల్లా, మంచిగా వాడితే మనిషికి 100 రూపాయలు మాయిస్తా. అవ్వతోడే, ఈ మనిషికి 100 రూపాయలు ఇస్తే ఈ ముసలిది. అట్లయితే నేను ఒక మంచి పాట పాడతా, పాట పాడి 100 రూపాయలు తీసుకుంటా, మంచిగా థమ్స్అప్ తాగుతా.
ఏమో గులుగుతానమేమ్రా గుడ్డిది గులిగినట్టు. ఓ పాట పాడమంటే గుయ్యం గుయ్యమని మీరే ముచ్చట్లు పెట్టుకుంటారు.
ఏ ఏం లేదే అవ్వా, పాడతాం గాని ఇక స్టార్ట్ చేస్తా ఉండు. ఏమాయ ముసలి, ఏమాయ ముసలి, గటేట పోతన్నావు, మాకు 100 రూపాయలు ఇత్తన్నావు. ఓయ్! పైసలన్న తే అవ్వ, మక్కలన్న తే అవ్వ, గటేట చూస్తున్నావు నువ్వు, ఇటేట చూస్తున్నావు.
పైసలన దేవే అవ్వా, ఇన్ని మక్కలన దేవే అవ్వా, అటు ఇటు చూడకే అవ్వా, నువ్వు గటు ఇటు చూడకే అవ్వా, మాకు ఆకలైతుంది అవ్వా, మేం కోలలాడొచ్చినాం అవ్వా, నువ్వు 100 రూపాయలు ఇస్తే అవ్వా, నేను థమ్స్అప్ తాగుతూనే అవ్వా. ఏమాయి అవ్వా, ఎటాయి అవ్వా, నువ్వు గటు ఎటు పోతున్నావు, నువ్వు పైసలు ఎప్పుడు తెస్తున్నావు, నాకు పైసలు ఎప్పుడు ఇస్తున్నావు?
చీ, గింత రోతగా వాడతాండు పాట. గిట్ల వాడితేనే 100 రూపాయలు ఇస్తారా? ఇంకా నేను మనిషికి 100 ఇస్తా అనుకున్నా. ఎవరు మంచిగా వాడితే వాళ్ళకే 100 రూపాయలు ఇస్తా, మంచిగా వాడేటోళ్ళు వాడుర్రి. గిట్ల కాదుర్రా పిల్లగాళ్ళు, ఇంకొంచెం మంచిగా వాడుర్రి, అప్పుడే మీకు మనిషికి 100 రూపాయలు ఇస్తా.
అబ్బ కొడుకా, నోరంతా చించుకొని వాడినా గింత కూడా మెచ్చలే ముసల్ది.
ఏమో గుడ్డికి గులిగినట్టు గులుగుతానవేందిరా మళ్ళా? నువ్వేమో సొక్కంగా పాట పాడినట్టు ఏమో గులుగ పడితివేందిరా?
అరే చింటగా, మేం పాడితే అస్సలు మెచ్చుతలేదురా, నువ్వు ఒక మంచి పాట పాడరా, దెబ్బకు 100 రూపాయలు ఇవ్వాలి మనకు.
సరేరా పాడతా. ఊ అంటావా అవ్వ, ఊ ఊ అంటావా అవ్వ, డబ్బులు ఇస్తావా అవ్వ, లేక బియ్యం ఇస్తావా అవ్వ, డబ్బులైతే ఏముంది, బియ్యం అయితే ఏముంది, ఊ అంటావా అవ్వ, ఊ అంటావా అవ్వ, పైసలు లేవే ఓ అవ్వ, పైసలు లేవే నా అవ్వ, 100 రూపాయలు తెచ్చావు ఇంటికి పోతామే అవ్వ, తేవే తేవే ఓ అవ్వ, చెప్పన తేవే ఓ అవ్వ. అబ్బా మంచిగా వాడినవే చింటూ. అవునా అమ్మా, thank you.
ఏ ఏ ఏ, మా చింటిగాడు పాడిన పాట నచ్చింది. ఏ అవ్వా, మాకు 100 రూపాయలు ఇస్తావా ఇక?
ఇత్త పిల్లగా.
అరే అవ్వతోడు, గోసిల చేయి పెట్టిందిరా, ఇత్తది కావచ్చురా 100 రూపాయలుగా. అయ్యి
ఓ పిల్లగాండ్లు, ఇక పట్టుర్రి 5 రూపాయల బిల్ల, మనిషికో రూపాయి వంచుకోర్రి.
ఓరి నీ అక్క, గోసిల చేయి పెట్టి 5 రూపాయలే తీసింది కదా. ఛీ, గింతసేపు పాట పాడితే 5 రూపాయలేనా ఇచ్చేది? అరే చింటుగా, నువ్వు తీసుకోకురా 5 రూపాయలు.
ఏ ఏం కాదురా బన్నీ, తీసుకుందాం. 5 రూపాయలు అయితే 5 రూపాయలే.
అరే చింటుగా, మనం ఉన్నది ఏడుగురం, ఆ 5 రూపాయలు ఎవరి గోసిలో పెడతావురా? పంచుకుంటే ఒక్కొక్క రూపాయి కూడా రాదు కాదురా. సరే తీసుకోకు, నువ్వేమద్దు.
నా గోసి పోర్రి, మీరు తీసుకోకపోతే ఏంది, మళ్ళా నా గోసిలనే పెట్టుకుంటా.
ఓ అవ్వా అద్దావా, 5 రూపాయలు అయితే 5 రూపాయలు ఈ తీసుకుంటాం, అందరం కలిసి పంచుకుంటాం 5 రూపాయలని.
ఇగోరి పట్టుర్రి పిల్లగాళ్ళు 5 రూపాయలు.
మళ్ళా గిట్లా ఇటు మొఖాన వచ్చేరు.
ఇంకా నువ్వు ఇచ్చే 5 రూపాయలకు ఇంకా మళ్ళీ వస్తాం. ఇక రానే రాము ఇక ఇటు.
నాకు గోసివా ఏమి రాకపోతే.
అరే ఆ ముసలిది వీకింది, ఇక పోదాం పారా ఇక్కడి నుంచి వెళ్ళి. ఇక్కడికి అస్సలే రావద్దురా ఇంకోసారి. పొలాస కింద గిలాస,
పొలాస కింద గిలాస,
గిలాస కింద కోతి,
గిలాస కింద కోతి.
రే పోడా, నీకేడ పని పాట లేదారా? గీ చిన్న పోరగాళ్ళతోటి ఆడడానికి పోతాను, ఎవరన్నా చూస్తే మన ఇజ్జతి పోతుంది.
ఏ నేనాడితే నీకేమైతుంది? నువ్వు పైసలు ఇత్తి లేకుంటే లేదు, వేరే ఇంటికి పోతాం. ఎప్పుడు చూసినా నన్ను ఓర్వవేందే నువ్వు, ఎప్పుడు చూసినా నన్ను కళ్ళలో పెట్టుకునే ఉంటావు. నీ కళ్ళమంట బాగానే అక్క, నాకు పైసలు ఏడొస్తాయో అని నీ బాధ.
నీ మీద నాకెందుకురా కళ్ళమంట, నువ్వే నన్ను చూస్తే ఓర్వనే ఓర్వు. ఏ అయితావనేతి మీ దోస్తులతో వచ్చినావు కదా, ఇగో 100 రూపాయలు ఇస్తానా తీసుకోపో.
మా ఇచ్చిన తీ 100 రూపాయలు, పుల్లు మంది ఇచ్చిర్రు 100 రూపాయలు, నువ్వు ఒక్కదానివే ఇచ్చింది.
అట్లనారా అయితే ఇటు నా 100 రూపాయలు నాకు.
ఏ ఉండనే అక్క, ఈ ఇచ్చినాక మళ్ళీ తీసుకుంటారా అని అట్లా తీసుకోవద్దు అట్లా.
సరే పోర్రి, ఆడుకో పోర్రి.
అరే ఇక పైసలు పంచుకుందామారా? ఆ పంచుకుందాం అన్నా, ఎంత వచ్చినాయి అన్నా మనిషికి? అరే మనిషికి 200 200 వచ్చినాయిరా. ఆ 200 200 రాగా ఒక 100 రూపాయలు మిగిలినాయిరా. నువ్వు ఊకే థమ్సప్ థమ్సప్ అంటున్నావు కదా, ఆ థమ్సప్ తాగుదాం పారి. ఓకేనా రా ఇక?
ఓకే తాగుదాం.
తాగుదాం. చూసిరు కదా ఫ్రెండ్స్ మా జాజిరాట. అందరం మా ఊర్లో హోలీకి ఇట్లనే ఆడుకునేది మా చిన్నప్పుడు. కోలలు పట్టుకొని ఇంటింటికి తిరిగి ఇట్లనే ఆడేది. ప్రతి ఇంట్లో ఒక్కొక్కరు ఒక్కొక్కరు వేసేటోళ్ళు, ఒక్కొక్కరు తిట్టేటోళ్ళు. ఏదేమైనా అప్పుడు మంచిగా ఆడుకున్నాం, కానీ ఇప్పుడు తక్కువ మంది ఆడుతున్నారు. కానీ ఊర్లలో మాత్రమే కనబడుతున్నారు ఇట్లా. కానీ ఆ రోజులే వేరబ్బా. ఏదో అట్లా ఆ రోజులు గుర్తు చేయాలని ఈ చిన్న ప్రయత్నం చేసినాం. వీడియో నచ్చితే లైక్ చేయండి.
వీడియో మొత్తం ఎండింగ్ వరకు చూసిరు కదా దోస్తులు. మా వల్ల కాముడాట ఎట్లుందో కామెంట్ చేయురు దోస్తులు. అట్లనే మన గర్ల్స్ కాముడాడ పోతే ఎట్లుంటుందో వీడియో చేయాలనుకుంటున్నాం దోస్తులు. మీకు కావాలనుకుంటే ఈ వీడియో కింద కామెంట్ చేయుర్రి, మేము వెంటనే వీడియో చేయడానికి ట్రై చేస్తాం. మీరు చేసే కామెంట్ బట్టే ఈ వీడియో ఆధారపడి ఉంటుంది.
చూసిరి కదా దోస్తులు మన జాజిరి వీడియో. మీకు నచ్చినట్లయితే లైక్ చేయురి, కామెంట్ చేయురి, ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయురి. ఇంకా మంచి మంచి వీడియోలు మీ ముందుకు తీసుకొస్తాం. మా ఈ జాజిరి వీడియోకి ఒక 1000 లైకులు ఇయ్యరు దోస్తులు. బాయ్ దోస్తులు, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.